హాయ్ ఫ్రెండ్స్, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వడానికి ఈ టీ షర్ట్లు చాలండి, ఈజీగా సక్సెస్ అయిపోవచ్చు. సో దీనికంటే ముందు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి ఇంతకుముందు ఎందుకు బ్యాడ్ నేమ్ వచ్చింది, ఇప్పటికీ కొన్ని చోట్ల నుంచి బ్యాడ్ నేమ్ ఎందుకు వస్తున్నదంటే ప్రోడక్ట్ జనానికి యూజ్ అయ్యే ప్రోడక్ట్ ఇవ్వకపోవడం, at the same time rate ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సోప్ అమెజాన్ అడవుల్లో తయారు చేయినారు కాబట్టి ఇది 200 300 చెప్పేస్తారు, అది కరెక్ట్ కాదు. సో ప్రైజ్ ఎక్కువ పెట్టి అమ్మడం, డబ్బు కాసు పడిపోయి ఏదంటే అది ప్లాన్లో ముందుకు తీసుకురావడం. కానీ విఆర్ షాపీలో మీకు ప్రైజు 500 రూపీసే. ఇది బైనరీ ఇన్కమ్ చాలా ఈజీగా, చాలా ఫుల్ క్యాల్కులేటెడ్ ప్లాన్గా మీకు లైఫ్ టైం నిలబడేటువంటి ప్లాను. సో కాబట్టి ఈజీగా మీరు ఈ యొక్క విఆర్ షాపీలో మీరు సక్సెస్ అవ్వచ్చు. పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి. All the best.